Praise the Lord. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును అన్న దేవుడు అడుగుతూ ఉన్న వారికి ఏది దూరం అయ్యేటట్టు చేయడు, కానీ ఏది ఇవ్వకుండా మానడు, కానీ సమస్తమును అనుగ్రహించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. కానీ అడిగిన ప్రతిసారి కూడా, అడిగే ప్రతిసారి కూడా మనం ఆయన ఇచ్చిన వాగ్దానాలను ఎత్తిపట్టుకొని అడుగుదాం. ఈరోజు గర్భఫల విషయమై దేవుడు అనేక మార్లు అనేక సందర్భాలలో ఆయన నోటి ద్వారా పలికిన కొన్ని వచనములను చూసి ధైర్యం తెచ్చుకుందాం. వాటిని మన ప్రార్థనలో ఉపయోగిస్తూ దేవుని సన్నిధిలో అడుగుతూ ఉందాం. దేవా, నీవు ఈ వాగ్దానమును నీ నోటి ద్వారా పలికావు కాబట్టి అదే వాగ్దానమును మా జీవితంలో పలికయ్యా, మా జీవితంలో ఘనమైన కార్యములు చేయ్యా, గర్భఫలమును అనుగ్రహింపచేసి నీ నామాన్ని మహిమపరిచేవారిగా ఉంచయ్యా అని మనం ప్రార్థిద్దాం, అడుగుదాం, స్తుతిద్దాం దేవుణ్ణి. మొదటి వాగ్దానం కీర్తనలు 113:9. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును అని వాగ్దానం. రెండవదిగా మనం చూసినట్టయితే అద్భుతమైనటువంటి వాగ్దానం బైబిల్లో చాలా మనందరికీ అరుదుగా తెలిసిన వాగ్దానం ఏంటంటే, పుట్టించువాడునైన నేను గర్భమును మూసేదనా అని దేవుడు సెలవిస్తాడు. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 9వ వచనంలో, నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపింపక మానేదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసేదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. ఇది దేవుని నోట నుంచి సెలవీయబడినటువంటి వాక్కు. పుట్టించే దేవుడు కానీ ఆయన గర్భమును మూసే దేవుడు కాదట. ఇంకొన్ని వచనములు మనకి రేర్గా తెలిసిన వచనములు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకసారి చూద్దాం. అదేంటంటే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 14వ వచనం, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు, నీలో మగవానికి కానీ ఆడుదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువులలోనైనను ఉండదు అని దేవుడు ఈ యొక్క ద్వితీయోపదేశ కాండంలో కరాఖండిగా చెప్పాడు. ఇంకొక వాగ్దానం చూస్తే నిర్గమకాండం 23వ అధ్యాయం 26వ వచనంలో, కడుపు దిగబడినదియు గొడ్డుదియు నీ దేశములోనూ ఉండదు, నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను. ఇక దాని పై వచనం చూస్తే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను.
బైబిల్లో శారాను తీసుకోండి, రిబ్కాని తీసుకోండి, రాహేల్ను తీసుకోండి, హన్నాని తీసుకోండి, ఇకపోతే మానోహ దంపతులను తీసుకోండి, జకర్యా ఎలిజబెత్ని తీసుకోండి, ఎవరినైనా తీసుకున్నా ఒక అద్భుతమైన మాట అక్కడ రాయబడి ఉంటుంది. ఏంటంటే, యెహోవా జ్ఞాపకం చేసుకొనెను, యెహోవా దయ చూపెను, యెహోవా జ్ఞాపకము చేసుకొనెను అని ఉంటుంది. గాడ్ రిమెంబర్డ్ అని ఉంటుంది. దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకునే విధంగా ఆయన సన్నిధిలో మనం ప్రార్థిద్దాం. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఇంకెన్ని రోజులు ప్రార్థించాలి, ఇంకెంతకాలం ప్రార్థించాలి అని. ఒకవేళ ఆయన ఆజ్ఞలను మనం సరిగా పాటించకపోతే దేవుడు గొప్పదైన తన బహుమానాన్ని మనకి ఇవ్వదలిచి లేడేమో. అది ఒకటైతే, ఇంకొకటి ఆ గొప్ప బహుమానమును ఆయన కొరకు పెంచడానికి, ఆయన నిమిత్తము వారిని ఆత్మీయతలు ఎదిగింప చేయడానికి మనకు తర్ఫీదిస్తున్నాడేమో. ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకొని కృంగిపోక దేవుని సన్నిధిలో దేవుని ఎప్పుడు స్తుతిద్దాం. మనకి ఆదరణకర్తగా ఉన్నాడు ఆయన, ఆశ్చర్యకరుడుగా ఉన్నాడు ఆయన. ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఒక్క నిమిషం, ఒక్క క్షణం చాలు, ఏది ఎలా జరుగుద్దో తెలియదు, కానీ జరిగే తీరుతుంది. కాబట్టి ఎట్టి విషయంలో కానీ అధైర్యపడక ఆయన నోటి నుంచి విడుదలైన ఏ వాక్కులని వాగ్దానములుగా ఎత్తి పట్టుకొని దేవుని సన్నిధిలో మానక మరువక ప్రార్థిద్దాం. గర్భఫలం నిమిత్తం ప్రార్థిద్దాం. ఈ సంవత్సరంలో అనేక మంది వారి యొక్క ఆశ, గర్భఫలము పొందుకోవాలన్న ఆశ, దేవుడు తన కృప చొప్పున, తన యొక్క దయ చొప్పున వారిని అందరినీ జ్ఞాపకం చేసుకొని వారి జీవితములలో అద్భుతము చేయునుగాక. ఆమేన్.